ప్రస్తుతం రబీ సీజన్లో మొక్కజొన్న పంట ఆకులు ఇలా ఊదా లేదా వంకాయ రంగులోకి మారుతున్నాయా? అయితే జాగ్రత్త. దీనికి ప్రధాన కారణం భాస్వరం లోపం. చలి తీవ్రత వల్ల భూమిలో భాస్వరం ఉన్నా కూడా మొక్క తీసుకోలేకపోతుంది. దీనివల్ల మొక్కలు ఎదగక వేర్లు బలహీనపడి ఆకులు ఎండిపోతాయి. దీనికి పరిష్కారం 1 లీటర్ నీటికి 10 గ్రాముల DAP లేదా 3-19 ఎరువును కరిగించి పిచికారీ చేయండి. ఒకవేళ Nano DAP దొరికితే లీటర్కు 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి వారం వ్యవధిలో 2 సార్లు కొట్టండి. మొక్కజొన్న ఆకులు జారుడుగా ఉంటాయి కాబట్టి మందు ఆకుపై నిలవదు. అందుకే మందులో తప్పనిసరిగా సిలికాన్ జిగురు కలిపి పిచికారీ చేయండి. ఇది నీటిని ఆకు అంతా పరుచుకునేలా చేస్తుంది. దీనివల్ల ఆకు రంధ్రాల ద్వారా మందు త్వరగా మొక్క లోపలికి వెళ్తుంది. మీకు ఇంకా ఈ మొక్కజొన్నలో ఏమైనా సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.